మన వాలంటీర్ చెల్లమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి అలాంటి వాడిని ఏం చేయాలి చెప్పు తీతమా తీ ఇవాళ నేను చెప్తా ఉన్నా నా వాలంటీర్ అక్క అన్న అన్నతమ్ముల్ని నేను నా సొంత తోడు తోపుట్టుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా ఏంటి ఏంటన్నా కార్యకర్తలను ఆపలేవా ఇక్కడ ఎవరైనా గ్లాజులు కడుక్కొని కూర్చున్నారు అనుకున్నావా ఏంటి ఇవాళ నేను ఒక్కటే మాట ఇస్తా ఉన్నా ఇవాళ నా వాలంటీర్లు కానీ నా రాజమండ్రి ప్రజలను కానీ ఈ బ్లేడ్ బ్యాచిల్ని రౌడీ మోఖల్ని పెంచి పోషించేవాడు నువ్వు కాదా అని అడుగుతా ఉన్నాను నువ్వు నీ కొడుకు కాదా అని అడుగుతా ఉన్నాను వడ్డీ వ్యాపారాలు చేస్తారు రాజమండ్రిలో ప్రజల్ని పీక్కు తింటారు వీళ్ళు ఇవాళ మాకు నీతులు చెప్తా ఉన్నారు నీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది సైకిల్ తక్కుని అద్దీంట్లో ఉన్న వందల కోట్లు ఎట్లా సంపాదించావు రాజకీయాలను అడ్డు పెట్టుకుని సంపాదించలేదా ప్రతిదీ చేసిన కార్యక్రమం ఏంటి ఎక్కడికి వెళ్ళండి వడ్డీ వ్యాపారస్తుడు మైండ్ సెట్ ఎలా ఉంటదండి ఎలా ఉంటది నేను వడ్డీ వ్యాపారాలు చెయ్యద్దని నేను చెప్పట్లా కాకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కాకూడదని చెప్తా ఉన్నా నీకు పది లక్షలు ఇచ్చాడు అనుకోండి అప్పు వడ్డీ వ్యాపారస్తుడు రోజు పొద్దున్నే దేవుడు దండం పెట్టుకుంటాడు ఏమని వడ్డీ రావాలని కాదు వడ్డీ కట్టకూడదని వడ్డీ కట్టకూడదు ఎందుకంటే మీ ఆస్తి ఒక పది లక్షలు అప్పిస్తే యాభై లక్షల రూపాయల ఆస్తిని తనగా పెట్టుకుంటాడు ఇవాళ ఊర్లో ఎక్కడికి వెళ్ళండి ఆయనకి ప్రతి ప్యాట్ ఒక వంద గజాలు నూట యాభై గజాలు స్థలాలు ఉంటానే ఉన్నాయి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇలాగ మొత్తం అన్ని కూడా వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించిన మరి అలాంటి వాళ్ళు ఇవాళ మనకి రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా అవసరమా అని అడుగుతా ఉన్నా అవసరమా అడుగుతా ఉన్నా నేను ఇవాళ ఒకే ఒక అంశం చెప్తున్నా మీరు ఆశీర్వదించారు జగన్ అన్న ఆశీర్వదించాడు దేవుడు దయతో ఇవాళ నేను ఎంపీగా అయ్యా మూడు సంవత్సరాలు కరోనా పోయింది రెండు సంవత్సరాల్లో రాజమండ్రి రూపురేఖలు మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా మరి వీళ్ళ కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యే ఒక మేయర్ అయ్యారు మనం ఇచ్చిన ఎమ్మెల్సీ జగన్ అన్న రెక్కల కష్టంతో ఆయన పార్టీ పెట్టుకుని మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీని చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి అక్కడ పార్టీలోకి దూకేశాడు పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు రాజమండ్రికి ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒకటి ఏదైనా పని చేశాడా అని అడుగుతా ఉన్నా చేస్తే చెప్పండి లేకపోతే చెప్పండి చేయలే మరి అలాంటి వ్యక్తులు మనకి ఎమ్మెల్యేగా ఎందుకమ్మా అవసరమా ఇవాళ రాజమండ్రి అభివృద్ధి కావాలా లేదా అని అడుగుతా ఉన్నా కావాలా అభివృద్ధి కావాలా రాజమండ్రి శాంతి భద్ర భద్రతలతో ఉండాలా లేదా పీస్ఫుల్ గా ఉండాలా లేదా ఉండాలా ఇవాళ రాజమండ్రిలో అబ్బాదాతలకి అక్కా చెల్లెమ్మలకి సంక్షేమం కావాలా లేదా ఈరోజు ఈ రాజమహేంద్రవరం పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంటు సభ్యులు మార్గాని భర్త గారికి అదేవిధంగా ఈ సభావేదిక మీద ఆల్సిలైనటువంటి ఇతర పెద్దలకి ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి మహిళా మత అల్లులకి పాత్రికేయ మిత్రులకి అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు ఈ రాజమండ్రి దాదాపు ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి పాత హైవే ఈ రోడ్డు ఉండేది మెయిన్ రోడ్డు లాలాచేరు వెళ్ళేటువంటి కొవ్వూరు మీద కొవ్వూరు మీదగా కాకుండా ఇటు తాడేపల్లి ఊడి మీద తణుకు మీదగా వచ్చేటువంటి రోడ్డు నేను వైజాగ్ రెగ్యులర్గా తిరగటం రాజమండ్రి లాగటం నాకు దాదాపు పాతి సంవత్సరాల నుంచి రాజమండ్రి పట్టణం తెలుసు తనే విని ఎరగినటువంటి డెవలప్మెంట్ ఈ ఐదు సంవత్సరాల్లో రాజమండ్రి పట్నం కనపడుతుంది ఫ్లైఓవర్లు కావచ్చు రైల్వే స్టేషన్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఈ కంబాల చెరువు కావచ్చు ఈ మైదానం కావచ్చు డివైడర్లు కావచ్చు రోడ్లు కావచ్చు ఫ్లైఓవర్లు కావచ్చు ఈ రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి కొత్తగా నిర్మాణం చేసినటువంటి మెడికల్ కాలేజీ కావచ్చు అనేక సామాజిక వర్గాలకు కేటాయించినటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది నిరుపేదలకి ఇళ్ళు పట్టాలు ఇవ్వాలన్నటువంటి దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు ఒక ప్రజా ప్రతినిధి తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మన ఎంపీ మార్గాన్ని భర్తను చూస్తే ఈ రాజమండ్రిని చూస్తే అర్థమవుతుంది తప్పకుండా శాసనసభ్యుడిగా పోటీ చేయి భరత్ నువ్వు గెలుస్తావు తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది ఆ రాజమండ్రి ప్రాంతాన్ని వైఎస్ఆర్ కలుచుకోటగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భరత్ రాజమండ్రి సిటీకి శాసనసభ్యుడిగా పంపించడం జరిగింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేక మా గురించి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భర్త గురించి అనేక కథనాలు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉంటాడు మనం ఒకరితో కాదు ఫైట్ చేసేది చంద్రబాబుతో అని అది వాస్తవం చంద్రబాబు కనుక ఒక్కడే వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఫుట్బాల్ లాగా ఒక తండ్రి తంటే ఒక ఇరవై సంవత్సరాలు కనపడ్డాయి రాష్ట్రంలో ఆ సంగతి ఆయన కూడా తెలుసు అందుకే ఒక పక్కన దత్తపుత్రుని పెట్టుకుంటాడు ఇంకో పక్కన ఉత్తపుత్రుని పెట్టుకుంటాడు వెనకాల బీజేపీ వదిన వస్తుంది ముందేమప్పుడు కాంగ్రెస్ షర్మిలమ్మని తెచ్చుకున్నాడు చెల్లెమ్మనే వీళ్ళందరూ కాక మళ్ళీ ఈనాడు రామోజీరావు ఒకడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు ఆ టీవీలో పౌర డబ్బా ఒకడు వీళ్ళందరూ సరిపోక నిన్న రాత్రి ఒకటే పట్టుకొచ్చారు పీకే ప్రశాంత్ కిషోర్